ఆ హలో, welcome to U T V. నేను మీ నాగరాజ్ బైసిటీని. పుట్టుకతో తోబుట్టువులు పెద్దయ్యాక దాయాదులు అని పెద్దలు ఊరికి అన్నారు కదా, ఆ విషయం కేశినేని బ్రదర్స్ విషయంలో అచ్చుగుద్దినట్టు సరిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే పాము ముంగీసలా ఇద్దరు బ్రదర్స్ ఒకరిపై ఒకరు అంటే కత్తులైతే దూసుకోవడం లేదు, కానీ మాటలతో తూటా లాంటి మాటలతో అసలు అగ్నిగుండాన్ని తలపించేలా మాటలు తూటాలు పేల్చేస్తున్నారు. అసలు ఎందుకు? పుట్టుకతోనే సోదరులు కదా వాళ్ళిద్దరు కూడా, ఒకే తల్లి కడుపును పుట్టినవారు. ఈరోజు బద్ధ శత్రువులు ఎందుకయ్యారు? ఆస్తి తగాదాలా, రాజకీయ తగాదాలా, అంటే వ్యక్తిగత తగాదాలా, ఏంటి అసలుకి ఎందుకు ఈ పరిస్థితి? ఆ తల్లి ఏమైపోవాలి? ఇద్దరు కొడుకులు చెరో దిక్కు వెళ్ళిపోయి ఇలాంటి విమర్శలు చేసుకుంటూ పోతే ఆ తల్లి ఏమైపోవాలి? ఒక్క కొడుకన్నా ఆ తల్లి గురించి ఆలోచిస్తున్నాడా అన్న పూర్తి విషయాలు ప్రస్తుతం చిన్న కుమారుడైన M P Kesineni Sivanath alias Kesineni Chinni గారిని అడిగి తెలుసుకుంటాం. నమస్తే ఎంపీ గారు, బాగున్నారా?
నమస్తే నాగరాజు గారు, బాగున్నాం. ఎట్లా ఉన్నారు మీరు?
ఓకే, పర్వాలేదు, బాగానే ఉండండి. కొత్తగా ఛానల్ ఏర్పాటు చేసి నేను నా మిత్రుడు శివారాచార్య గారు కలిసి utv అని ఇంకా
ముందుగా మీ ఛానల్కి కంగ్రాచులేషన్స్. ప్రతిరోజు వార్తలు, ఇటువంటి సంఘటనలు ఏదన్నా ఉంటే తప్పకుండా ప్రజల ముందుకు తీసుకువెళ్ళి నిష్పక్ష నిష్పక్షపాతంగా తీసుకెళ్ళాలి, ధైర్యంగా తీసుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ లక్ష్యంతోనే నేను మా మిత్రుడు శివరాచార్య గారు వచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ ధైర్యం విషయంలో రాజీ పడము.
ధైర్యం విషయంలో రాజీ పడకూడదనే కోరుకుంటున్నాను నేను కూడా.
చిన్ని గారిని ఫాలో అవుతున్నాం మేము కూడా.
Thank you. వెళ్ళాలనే కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
తప్పకుండా నిజం ప్రజల ముందు తెలియాలి. ఈ మధ్య నిజాలు దాచి అటు ఇటు స్టేట్మెంట్లు కాదు, నిజం అనేది బయటకు వెళ్ళే విధంగా కృషి చేయాలని తప్పకుండా నేను
అందుకు రాజకీయ నాయకులు మాకు సహకరించాలి. నిజాలను మేము అడిగినప్పుడు నిర్భయంగా వాళ్ళు ఆన్సర్ చేస్తే బాగుంటుంది. అరే నాగరాజు ఇట్లా అడిగాడు అది ఇదని ఆలోచించకుండా మేము నిజాలు అడిగినప్పుడు నిర్భయంగా రాజకీయ నాయకులు ఆన్సర్ చేస్తే మేము కూడా దాన్ని అట్లే ప్రొజెక్ట్ చేస్తాం.
మీరు నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నప్పుడు ఇంటర్వ్యూ చేశారు.
Okay, correct,
ఏ రోజైనా నిజం, ఆ రోజు నాకు మీడియా కూడా కొత్త, ఆ రోజు కూడా నేను ఏ రోజు కూడా అబద్ధం చెప్పలేదు, తొణకలేదు, బెనకలేదు.
hundred percent.
తప్పకుండా మీరు అడిగిందంతా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను.
అందరూ చిన్ని గారిలాగే ఉండరు కదా.
నిర్భయంగా మీరు దాన్ని, ఇందాక మీరు పాసింగ్ రిమార్క్స్లో ఒక మాట అన్నారు, వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు అది ఇది. మీరు గత మూడు సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
నేను ఎక్కడన్నా అతనిని విమర్శించాను అంటే, విమర్శలు అంటే నిరంతరం చార్లెస్ శోభరాజు అనో లేకపోతే ఇంకోటనో, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు విమర్శించాడు, బయటికి వెళ్ళినాక విమర్శించాడు. నేను ఓపిక బట్టి ఇప్పటి వరకు కూడా నేను ఏ రోజు కూడా అతన్ని విమర్శించలేదు. నేను అతన్ని కాదు కాదు నేను అంటే అక్కడ అంటే జరిగేది ఏంటంటే ఒక సైడ్ జరుగుతున్నాయి, రెండో సైడ్ నుంచి రాట్లా.
నిరంతరం అనలేదు కదా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎందుకంటే పెద్దవాడనే గౌరవంతో అతడు ఎన్ని అక్రమాలు తప్పులు చేసినా నేను బెగబెట్టుకుని నుంచుని ఉంటున్నా, ఎందుకంటే ఆ గౌరవం ఇవ్వాలి అని. కానీ అది వన్ సైడ్ వచ్చే విమర్శలే. ఆ విమర్శలు దాటి శృతిమించేసి తాత్కాలికంగా నేను చెప్పేది చిన్న చిన్న ట్వీట్లే తప్పితే అతన్ని విమర్శించిన సందర్భాలు లేవు, ఎక్కడా కూడా లేవు. మీరు అబ్జర్వ్ చేయండి. నేను అన్న చార్లెస్ శోభరాజ్ అని ఏమన్నా అన్నానా, లేకపోతే దొంగల ముఠ అన్నానా, లేకపోతే అదేదో అన్నాడు అంతకుముందు వీడి మొహం చూసారా ఏదో అన్నాడు. ఏ రోజు నేను అటువంటి విమర్శలు, నేను ఎలక్షన్ సమయంలో కూడా ఒకటే కోరా, నువ్వు నియోజకవర్గానికి ఏం చేసావో చెప్పు, అంతేగాని చెప్పలేకపోయాడు. నేను నాలుగు క్వశ్చన్లు చెప్పా, దాన్ని మీరు అడిగే దాంట్లో కూడా నేను చెప్పగలను. నిజం మీరు కూడా అందుకే నిజం కరెక్ట్గా చెప్పండి. వన్ సైడ్ నుంచి దాడిలే కానీ రెండో సైడ్ నుంచి ఏ రోజు కూడా ఇది చేయటం కానీ దాడి చేయటం కానీ లేదు.
ఓకే, మీ అన్న ఏం చేశాడనే ముందు మీరు కూడా ఆలోచించాలి కదా. అంతే టాటా ట్రస్ట్ను తీసుకొచ్చి ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలు పెట్టించి అందరికీ కూడా వైద్య శాఖలు అందించడంలో అయితేనేమి, ప్రతి గ్రామంలో బోర్లు వేయించడంలో, నీటి ఎద్దడి ఉన్న ప్రతి గ్రామంలో బోర్లు వేయించారు, చాలా చేశారు కదా. వాటిని కూడా kesineni nani అంటేనే విజయవాడలో ఒక బ్రాండ్ అయింది. మరి చిన్ని గారు అంటే ఏం బ్రాండ్ కాబోతున్నారు అసలుకి?
kesineni nani అనేది బ్రాండ్ అయింది, కొంపడు కూడా అయింది. kesineni nani అనేవాడు బ్రాండ్ అనేది ఏ రోజు లేదు. కేశినేని అనేది ఒక కంపెనీ బ్రాండ్ని నా బ్రాండ్ కింద ఎస్టాబ్లిష్ చేసుకుందామని తయారయ్యాడు, అట్టర్ ఫెయిల్యూర్ అయ్యాడు. కాబట్టే భారీ ఎప్పుడైనా అంత అంత డెవలప్ చేసిన ప్రజలు మీరు చూస్తే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం గెలుస్తాడు. ఎందుకు? ఆయన చేసిన అభివృద్ధి ప్రజలు గుర్తిస్తారు కాబట్టి.
కరెక్ట్, ఈ విషయం ఒప్పుకుంటా.
ఇక చెప్తున్నా ఆయనండి, ఎంత వేవులైనా ఆయన గెలుస్తాడు. ఇట్లా అభివృద్ధి చేసేవాళ్ళని గెలిపిస్తారు, గెలుస్తారు.
చంద్రబాబు గారైనా జగన్ గారైనా ఎంత వేలైనా గెలుస్తారు, అది కామన్.
అంతేకాకుండా మోడీ గారు గెలుస్తారు. అంత చేసినోడైతే గెలవాలి కదా. తన కుళ్ళు అదే నేనండి అదే అనేది గాలిలో చంద్రబాబు నాయుడు గారు గెలవలేదా?
అంటే గాలి కదా పాపము, అంటే వారి బలం వేరు వీరి బలం వేరే కదా.
నా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సేవ చేసిన గాలి
వైసీపీలో అందరూ జగన్లు కాలేరు, టీడీపీలో అందరూ చంద్రబాబులు కాలేరు కదా.
మరి పని చేసి ఉంటే గాలో ఇంకోటో మరి ఇంకెందుకు ఆలోచన? మరి అదే పార్టీలో గాలి ఉంటే ఉండాలి, చెయ్యాలి, కృషి చేయాలి. నువ్వు ఎంతసేపు కూడా ఎవరైతే పార్టీ నాయకులను విమర్శిస్తాడు, లాలూచి రాజకీయాలు చేస్తాడు, కుళ్ళు రాజకీయాలు చేస్తాడు. కాబట్టి ఇవాళ ఈ విధమైన పరిస్థితి. రెండోది, ఇవాళ నేను మీతో కూర్చున్నది నేను నాని గురించి చెప్పడానికి కాదు. నేను ఈ నాటకాలన్నీ ఎవరు చేపిస్తున్నారు, ఈ నాటకాల్లో సూత్రధారులు ఎవరో పాత్రధారులు ఎవరో చెప్పడానికే కానీ నాని గురించి మీరు ఇవాళ అడిగినా కూడా నేను స్టేట్మెంట్ ఇవ్వను. ఎందుకంటే అతను నా నాకు నేను నేను ఇవాళ మా ఇవాళ మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
ఆల్రెడీ మీరు కూడా మీడియా ముందు ఇస్తున్నారు కదా, మీరు కూడా ఎక్స్లో మెసేజ్లు పెడుతూ పోస్టులు పెడుతున్నారు.
అతను ఏ పోస్టులు పెట్టిన దాన్ని మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి. ఆ పోస్ట్ ఏ విధంగా పెట్టాను, ఏం చేశానో మీరే అర్థం చేసుకోండి.
సరే, ఇంతకీ మీరు ఇప్పటికి రెండు పేర్లు ఉన్నాయి మీకు, కేశినేని శివనాథ్ అలియాస్ kesineni chinni. kesineni chinni అంటే అందరికీ అర్థమవుతుంది, శివనాథ్ అంటే ఎవరికి తెలియదు. కానీ మూడో పేరు చా మీ అన్న కోరిక మేరకు చార్లెస్ శోభరాజ్గా ఎప్పుడు మారబోతున్నారు, పేరు ఎప్పుడు మార్చుకోబోతున్నారు? అది మీ అన్న కోరిక కదా పాపం.
ఆయన నన్ను కాదు అంది, కేశినేని భవన్ అని ఒకటి పెట్టుకున్నాడు ఆయన.
నేను మా గౌరవ అధ్యక్షులు వారి పేరు మీద ఎన్టీఆర్ భవన్ అని నేను పెట్టుకున్నాను. ఆయన ఎంత దారుణమైన విమర్శ చేశారంటే ఎన్టీఆర్ గారిని విమర్శ చేశాడు. ఎన్టీఆర్ భవన్ పేరు తీసేసి చార్లెస్ శోభరాజ్ భవన్ పెట్టాను. ఎందుకంటే మాకు ఆదర్శం ఎన్టీ రామారావు, ఆయనకు ఆదర్శం చార్లెస్ శోభరాజు.
మీరు చెప్పిన లైన్ ఆలోచించలేదు. మీరు పేదల భూములు లాక్కుంటున్నారు, ప్రభుత్వ భూములు అప్పనంగా ఉర్సా లాంటి కంపెనీలకు ఇచ్చేస్తున్నారు.
చెప్పాలి చెప్ప చెప్పేది నన్ను అంటే మీ మీరు మీరు క్వశ్చన్లోనే డామినేట్ చేయొద్దు. నేను చెప్పిన సమాధానం మీరు ఓపిక్గా వినటం నేర్చుకోండి.
ఓకే రైట్.
ఎన్టీఆర్ భవన్ పేరు చార్లెస్ శోభరాజ్ భవన్గా మా ఆదర్శమైన మా నాయకుడి పేరును మేము ప్రేమతో పెట్టుకున్నాను. ఎన్టీఆర్ పేరుని వాడి ఆదర్శంగా పెట్టుకునే చార్లెస్ శోభరాజ్ పరిస్థితిలో మేము మార్చాల్సిన పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు గారిని ఈ విధంగా అవమానించే వెధవలకి నేను సమాధానం చెప్పాల్సిన పని లేదు. రెండోది, మీరేదో మధ్యలో పేదల భూములు అన్నారు. చెప్పండి, కాగితాలు ఇవ్వండి. ఎవరు పేదల భూములు ఆక్రమించుకున్నారో డేటా అంతా మా దగ్గర ఉంది, చూపిస్తాం. నీవు సోషల్ మీడియా పులిగా బిహేవ్ చేయొద్దు. జగన్ రెడ్డి నాటకాలలో సూత్రధారి పాత్రధారి వేషాల్లో దూరొద్దు. ఇవాళ ప్రజాప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది. ఈ ప్రజాప్రభుత్వాన్ని ప్రజలకు నిర్వచనం గమనిస్తున్నారు. అందుకే నిన్ను నీ నాయకుడైన జగన్ రెడ్డిని జీవితంలో ఏ విధంగా జరగని శృంగభంగం చేసి చూపించారు. మళ్ళీ ఇదే జగన్ ఎజెండాని తీసుకొచ్చి నువ్వు సోషల్ మీడియా పులివి, ఆ సోషల్ మీడియా పులిగా నువ్వు ఆ జగన్ రెడ్డి యొక్క ఆలోచనలు తీసుకొచ్చావంటే ఒప్పుకోను. నా మీద విమర్శలు చేసే ఎవరికైనా నేను ఒకటే చెప్తాను, సాక్ష్యాలు చూపించండి. కాలిని గుడ్డ మొహం మీద వేసి దాట దాటేద్దామని చెయ్యొద్దు. ఈ వ్యక్తి ఇవాళ ఇంకా లాస్ట్గా ఈ ఇంటర్వ్యూలో ఈ గురించి మాట్లాడుతున్నా. ఈ వ్యక్తి గత ప్రభుత్వ సమయంలో జగన్ రెడ్డితో లాలూచి అయ్యి, అక్కడున్న ఎమ్మెల్యేలతో లాలూచి అయ్యి, అక్కడున్న నాయకులతో లాలూచి అయ్యి ఆ రోజు మా నాయకులను తిట్టాడు, పార్టీలో ఉంటా మా నాయకులను తిట్టాడు, పార్టీలో ఉంటా మా కార్యకర్తలను తిట్టాడు, పార్టీలో ఉంటానే మా ఆది నాయకుడిని తిట్టాడు, మా యువ నాయకుడిని తిట్టాడు. అసలు ఈ జీవితమే ఒక చీకటి జీవితం. అతని అతనే ఒకటి అతని నన్ను ఎప్పుడో తెలుసు.
ఎప్పుడు తెలిసింది ఇది మీకు? ఆహా, మీ అన్న జీవితం చీకటి జీవితం ఎప్పుడు తెలిసింది?
అందుకే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి దూరంగానే ఉంటున్నాను. రెండు విషయాలు గుర్తుంచుకోండి. ఇతనికి రాజకీయ భిక్షనిచ్చిన చిరంజీవి గారిని కూడా గొడ్డ మొహం మీద గొడ్డ వేసి వెళ్ళిన వ్యక్తి. ఆ రోజు ప్రజారాజ్యంలో చిరంజీవి గారు డబ్బులు తీసుకుంటున్నాడు, అల్లు అరవింద్ గారు డబ్బులు తీసుకుంటున్నారు అని అందరినీ పవన్ కళ్యాణ్ గారితో సహా ముగ్గురిని విమర్శించి తనకి నచ్చకపోతే బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి. అదే విధంలో తెలుగుదేశంలోకి వచ్చినాక జగన్ రెడ్డితో లాలూచి వ్యవహారాలు చేసి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వ సమయంలో మా నాయకులు బుద్ధా వెంకన్నను విమర్శించారు, బోండా ఉమామహేశ్వరరావుని విమర్శించారు, దేవినేని ఉమామహేశ్వరరావుని విమర్శించారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, లోకేష్ గారిని విమర్శించాడు. ఈ ఇతను విమర్శించిన నాయకులు సొంత పార్టీలోనే లేరు. ఆ తర్వాత ఏ రోజు జగన్ రెడ్డిని విమర్శించలేదు, ఏ రోజు ఎటువంటి అన్యాయాలు ఇతనికి కనపడలేదు. ఇంకా చెప్పాలి అంటే అందుకే ప్రజలు చెప్పు పెట్టి దెబ్బ పెట్టి చేశారు. మూడు లక్షల భారీ మెజార్టీ, నీ జీవితంలో ఏ రోజన్నా చూడలేని మెజార్టీ. అటువంటి మెజార్టీ ఇచ్చి ప్రజలు ఇటువంటి తప్పుడు ఆరోపణలన్నీ కూడా చేస్తున్నామని చెప్పి నీకు ప్రజా జీవితంలో అటువంటి సెలవు ఇచ్చారు. కాబట్టి ఇటువంటి ఆరోపణలు నేను నమ్మను, నేను వినను. ఇది మీరు ఇవాళ అడిగారు కాబట్టి చెప్పాను, కానీ ఇవన్నీ జగన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్ రెడ్డి వెనకమాల ఉండి ఇవాళ ఉన్న చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా చేయాలనే కుట్రలో భాగమే ఇది ఇంకో కుట్ర.
ఫైర్ అవుతున్నారు, ఆవేశం అంతా అలా వచ్చేస్తుంది.
ఆయన నన్ను కాదు విమర్శించింది, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ విమర్శించాడు, క్యాబినెట్ తీసుకున్న డెసిషన్ విమర్శించాడు, క్యాబినెట్ని విమర్శిస్తున్నాడు. ఇవాళ ఇటువంటి విమర్శలు చేస్తా నన్ను అడ్డుపెట్టి జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారితో చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేపిస్తున్నారు ఇటువంటి వ్యక్తులు. అందుకే ప్రజా జీవితంలో లేకుండా ఒక వ్యక్తినేమో పులివెందుల ఎమ్మెల్యేగా, ఇంకో వ్యక్తినేమో ప్రజా జీవితంలో లేకుండా ప్రజలు తీర్పిచ్చారు.